తర్వాత ఈ కొన్ని ఈ రీఆర్గనైజేషన్ విషయంలో గతంలో కేవలం రాజకీయ కారణాల వల్ల జరిగిన విషయం మీకు తెలుసు ఉదాహరణకు చెప్పాలంటే నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఒంగోలు కందుకూరు ఒంగోలుకి దాన్ని తీసుకెళ్ళి నూట పదకొండు కిలోమీటర్ల దూరం ఉంటుందని నెల్లూరుని కలిపారు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది నెల్లూరుకు గూడూరు దాన్ని తీసుకెళ్లి తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటున్న తిరుపతిలోకి కలిపారు పొంగనూరు మదనపల్లికి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది దాన్ని తీసుకెళ్ళి డెబ్బై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటున్న చిత్తూరులో కలిపారు కాబట్టి ఇటువంటి వాటిని సరి చేస్తూ అదే సమయంలో ఎక్కడ కూడా రాజకీయ కోణంలో ఆలోచించకుండా కేవలం పరిపాలనా సౌలభ్యాన్ని మాత్రమే దృష్టి పెట్టుకొని అదే సమయంలో ఆ ప్రాంత ప్రజల మనోభావాలు ఆకాంక్షలకు అనుగుణంగానే జరిగిన చిన్న ఇది జ చేయడం జరిగింది చాలా పెద్ద ఎత్తున వినతులు వచ్చాయి మంత్రి ఉప మంత్రిత్వ వర్గానికి కానీ ఈ రాబోయే రోజుల్లో డిలిమిటేషన్ జరగబోతోంది కాబట్టి అసెంబ్లీకి కానీ పార్లమెంటుకి కానీ అటువంటివి ఉన్నప్పుడు ఆ సమయంలో ఆలోచించవచ్చని ఇవాళ కేవలం మా మరీ పెద్ద ఎత్తున ఎన్నికల ప్రచార సమయంలో వచ్చిన ఇవే ప్రజల నుంచి వచ్చినా ఏవి ఉన్నాయో వాటి మీద మాత్రమే దృష్టి పెట్టి పనిచేయడం జరిగింది అందరూ ఎదురు చూస్తుంటే డిస్టిక్ రీఆర్గనైజేషన్ దాని మీద సుదీర్ఘంగా మనం చర్చించడం జరిగింది దానికి కూడా అన్ని ఫలితాలు కూడా మేము చెప్పబడుతూ ఉన్నాం దాదాపుగా పదిహేడు జిల్లాల్లో మార్పుల కోసం మనం ఇచ్చి తొమ్మిది ఇచ్చాము తొమ్మిది జిల్లాల్లో మార్పులు లేవు విజయనగరం పార్వతీపురం మన్యం విశాఖపట్నం ఏలూరు కృష్ణ ఎన్టీఆర్ గుంటూరు పల్నాడు అనంతపురం తప్ప మిగతా పదిహేడు నియోజకవర్గాల్లో కూడా పదిహేడు జిల్లాల్లో కూడా మార్పులు వచ్చాయి ఏదైతే గజెట్ ఇచ్చిన తర్వాత పబ్లిక్ మీద వచ్చిన రెస్పాన్స్ బట్టి మనకి ఎక్కడెక్కడైతే మండలాలు మారాలో ఎక్కడెక్కడైతే డివిజన్స్ కావాలో అవన్నీ కూడా మనం ఏర్పాటు చేయడం జరిగింది నూతనంగా రంపచౌడవరం అంటే పోలవరం ఎట్ రంపచౌడవరం ఎందుకంటే పోలవరం అనేది ఈ రాష్ట్రానికే ఒక మంచి పేరు ఉన్నటువంటి మనకంటే మనం పోలవరాన్ని సోమవారంగా పెట్టుకుని మనం గతంలో కూడా చాలా కార్యక్రమాలు చేసాం ఇది మనకి ఒక నాడి అని చెప్పి జీవనాడి అని చెప్పి చెప్పుకున్నాం కాబట్టి ఆ పేరు ఉండాలనే లక్ష్యంతో పోలవరం జిల్లాగా ఒకటి ఏర్పాటు చేసి రంపచడం నియోజకవర్గాన్ని దాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి అలాగే ఎక్కడైతే పోలవరం విలేజ్ ఉందో దాన్ని కూడా రాబోయే రోజుల్లో అభివృద్ధి చేసి ఆ ప్రాంతానికి కూడా రెవెన్యూ పరంగా కూడా ఒక డివిజన్ ఇవ్వాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి గారు కాంక్షించారు అది రాబోయే రోజుల్లో కూడా చేయాలని చెప్పేసి మేము తెలి చూసి చేస్తూ ఉన్నాం దాదాపుగా ఇరవై ఐదు మార్పులతో మనకి ఈ పదిహేడు జిల్లాలు మనం చూస్తూ మనం చేసాము అంటే కొన్ని కొన్ని మండలాల మార్పులు అలా ఉన్నాయి ముఖ్యంగా అయితే ప్రజలకు ఆంక్షించారు గూడూరులో నుండి మూడు మండలాల్ని నెల్లూరులో తీసుకురావటం ఎప్పటి నుంచో గూడూరు ప్రజలు నెల్లూరుకి చాలా దగ్గరగా ఉన్నాం మేము తప్పకుండా అటు వెళ్ళాలని చెప్పేసి వారు కోరారు అందుకనే కోట చిలకూరు మండలం గూడూరు మండలం మనం నెల్లూరు తీసుకొస్తాను అలాగే కింద ఉన్నటువంటి రెండు మండలాన్ని మనం తిరుపతిలో పెడతాను ద్వారా ఏమవుతుందంటే దుగ్గురాజపట్నం కిందకు ఉంటుంది తిరుపతి జిల్లాలో పైకి కృష్ణపట్నం పోర్ట్ మొత్తం కూడా అటు ఎందుకంటే ఇంతకుముందు గత ప్రభుత్వం చేసింది ఎక్కడ కూడా ప్రాపర్గా ఆలోచించకుండా మంచి పరిపాలన సౌలభ్యం ఉండే విధంగా ఉండకుండా ఆ కార్యక్రమాలు చేశాయి అందుకనే ఇవన్నీ కూడా మనకి ఇబ్బంది ఉంటుంది అలాగే ఏదైతే రంపచోడవరం ముందు ముఖ్యంగా చెప్పాను ట్రైబల్స్ వారి యొక్క అభివృద్ధి అనేది ఎక్కడ కూడా కుంట పడకూడదు అక్కడ మంచి పరిపాలన లక్ష్యంతోనే ఒకే పార్లమెంట్లో మూడు జిల్లాలు అయినప్పటికీ కూడా అది తప్పకుండా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది అనే లక్ష్యంతోనే ఈ కార్యక్రమం చేపట్టారు రంపచోడవరం అలాగే ముంపు ప్రాంతంలో ఉన్నటువంటి ఆ మండలాలు మండలాలు కూడా తప్పకుండా చేయాలి అభివృద్ధి చేయాలి లక్ష్యంగా రంపచోడవరంని ఒక మంచి జిల్లాగా మనం ఈరోజు చేయడం జరిగింది అలాగే సామలకోట మండలాన్ని మనం పెద్దాపురంకి మార్చడం అంటే కలిపి మండలం మార్చడం అలాగే ఏదైతే మండపేట ప్రజలు ఎప్పుడు నుంచో కాంక్షిస్తూ ఉన్నా రాజమండ్రి కూతవే దూరంలో ఉంటాం మేము రాజమండ్రిలో మమ్మల్ని కలపాలి అనేది అది గతంలో చాలా రిప్రజెంటే వచ్చినాయి అవి కూడా చేయటం జరిగింది అలాగే పెనుగొండ పెనుగొండ ఏదైతే మనకి వెస్ట్ గోదావరిలో ఉన్నటువంటి పెనుగొండ పెనుగొండ గ్రామాన్ని వాసవి పెనుగొండగా మార్చాలని చెప్పేసి ఎప్పుడు నుంచో కాంక్షిస్తూ ఉన్నారు ఎందుకంటే అక్కడ వాసవి మాత జన్మస్థలం అని చెప్పేసి వారు కోటం జరిగింది ఆ పేరు కూడా మార్పు కూడా ఈరోజు కేబినెట్లో ఆమోదం పొందడం జరిగింది అలాగే ముఖ్యంగా ఈ ప్రాంతానికి వస్తే అద్దంకి నియోజకవర్గం బాపట్ల నుంచి ప్రకాశం జిల్లాలోకి అలాగే నూతనంగా రెవెన్యూ డివిజన్ ఏర్పాటై దర్శి నియోజకవర్గం మొత్తం కూడా నిన్న అంటే చాలా చూసామని మధ్యలో ఎటు ఎటు మొత్తం మొత్తం దర్శి నియోజకవర్గం కూడా అద్దంకి సబ్ డివిజన్లో ఉండి ప్రకాశం జిల్లాలో ఉండే విధంగా ఏర్పాటైంది మార్కాపురం కనిగిరి ఎరగొండపాలెం అలా గిద్దలూరు కలిపి నూతన జిల్లా ఏదైతే ఎప్పటి నుంచో అందరూ కాంక్షిస్తూ ఉన్న ప్రాంత ప్రజలు వాళ్ళందరికీ కళలు సాకారం అయ్యే విధంగా ఒక అభివృద్ధి చేయబడే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది మార్కాపురం జిల్లా పూర్తి పూర్తి నియోజకవర్గాలు మార్కాపురం గిద్దలూరు కనిగిరి ఎర్రగొండపాలెం అలాగే ఏదైతే కురిచేడు ఉదనకొండ రెండు కూడా మీకు అద్దంగి సబ్ డివిజన్ ప్రకాశం అంటే డిఫరెంట్ రిప్రజెంటేషన్ మాకు వచ్చినాయి అన్నీ కూడా మేము డిస్కస్ చేసి ఏది పరిపాలనా సౌలభ్యం ఉంది రాబోయే రోజుల్లో అన్ని ఎన్ని జిల్లాల దగ్గరికి ఒక నియోజకవర్గం వల్ల వెళ్ళడం అనేది అవుతూ ఉంటుంది ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్ బి ఎమ్మెల్యే ఆర్ ఎనీ ఆఫీసర్ ఇద్దరు ఇద్దరు జిల్లా కలెక్టర్ దగ్గరికి పోవాలి అంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎంత తక్కువ చేయగలిగామో అంత తక్కువగా మేము జిల్లాలని జిల్లాలోని మండలాలు అంటే ఒక నియోజకవర్గాన్ని రెండు మండల జిల్లాలు పెట్టలేదు అనమాట అట్లా తర్వాత ఏదైతే రైల్వే కోడూరు ఉంది ఎప్పుడు నుంచో వాళ్ళు కాంక్షిస్తూ ఉన్నారు తిరుపతిలో రావాలని వాళ్ళ జీవితాంతం వాళ్ళు కలగంటా ఉన్నారు అది తిరుపతి జిల్లాలోకి తీసుకెళ్ళడం జరిగింది రాజంపేట ఎప్పటి నుంచో ఉద్యమాల ప్రాంతం వాళ్ళు ఎప్పుడు కూడా మేము హెడ్ క్వార్టర్ కావాలి లేకపోతే మా కడపలో ఉంచండి అని చెప్పేసి వాళ్ళు ఎప్పటి నుంచో కోరుతున్నారు వాళ్ళు రాయచోటి అనేది వాళ్ళు ఎప్పుడు కూడా హెడ్ క్వార్టర్గా వాళ్ళు ఒప్పుకోవట్లేదు కాబట్టి రాజంపేటను కడపలో తీసుకెళ్లాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఈరోజు ఈ క్యాబినెట్ ఆమోదం చేసింది అలాగే ముఖ్యంగా మదన్పల్లి జిల్లాలో ఏర్పాటు చేయాలని చెప్పేసి అందరూ కూడా డిస్కస్ చేశారు అందరూ కూడా డిస్కస్ చేశారు ఏదైతే రాయచోటు ఉందో అది నిజంగా అంటే అది కొంచెం బాధాకరమైన విషయం ఎందుకంటే గతంలో చేసినటువంటి పాలకులు ప్రాపర్గా చేయకుండా ఎందుకంటే సరౌండెడ్ బై కాన్స్టెన్సీస్ని ప్రాపర్గా వాళ్ళు ఇన్వాల్వ్ చేసి రాయచోటు హెడ్ క్వార్టర్ పెట్టుంటే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు రాజంపేట వాళ్ళు ఎప్పుడు కూడా కడపకెళ్తూ ఉంటారు ఈ పొంగు నూనె తీసుకెళ్లి చిత్తూరులో పెట్టి దాన్ని ఇక్కడ కలపకుండా అంటే ఒక అసలు పరిపాలనా సౌలభ్యం లేనటువంటి విధానంగా కేవలం రాయచోటిగా పెట్టినటువంటి పరిస్థితి కాకపోతే ఇప్పుడు మన రాజా రాయచోటిని సింగిల్గా ఒక నియోజకవర్గాన్ని ఒక ఒక డిస్టిక్గా ఇవ్వలేము కాబట్టి అన్నమయ్య జిల్లా అలాగే అన్నమయ్య జిల్లాగా ఉండి హెడ్ క్వార్టర్ని మదన్పల్లి మార్చడం జరుగుతూ ఉంది రాయచోటి కూడా మదన్పల్లి జిల్లాలో ఒక భూభాగంగా ఉంటుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నారు ఈ మరి ముఖ్యమైనటువంటి మార్పులు ముఖ్యంగా బ ఒక సబ్ డివిజన్ ఏర్పాటు అవుతూ ఉంది అలాగే అడ్డరోడ్డు అనకాపల్లి జిల్లాలో ఒక సబ్ డివిజన్ ఏర్పడి ఏర్పాటు అవుతూ ఉంది అలాగే రాజంపేట అదే ఏదైతే సిద్ధ సిద్ధపడ్డమును మరియు ఒంటిమిట్ట ఉందో వాళ్ళు ఎప్పటి కూడా మేము కడుపుతూనే ఉంటా ఉన్నాను సో వాళ్ళని కూడా అక్కడే ఉండే విధంగా అలాగే మడగశీర ఎప్పటి నుంచో కాంక్షిస్తూ ఉన్నారు ప్రజలు అక్కడ అందరూ కూడా సపరేట్ రెవెన్యూ డివిజన్ కావాలని ఎందుకంటే అది కొంచెం పక్కకు తోసినట్టు ఉంటుంది కాబట్టి అది కూడా చేసినటువంటి పరిస్థితి ఈ విధంగా ఈ మార్పులతో నూతనంగా రీఆర్గనైజేషన్స్ అన్నీ కూడా చేసి రేపటికి అది పూర్తవుతూ ఉంటుంది ఎందుకంటే మేము ఇరవై ఏడు పదకొండున గజట్ ఇచ్చాము ఇరవై ఏడు పన్నెండున అన్ని కూడా అబ్జెక్షన్స్ తీసుకుని డిస్కస్ చేయడం జరిగింది ముప్పై ఒకటి నోటిఫికేషన్ ఇస్తాం కాబట్టి ఇవన్నీ కూడా ఒకటో తారీఖు నుంచి ఆచరణలోకి వస్తాయని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను రెండు జిల్లాలు అలాగే అదో చెప్తా కూడా చిన్న మార్పు ఆదోనిలో ఒక మండలం పెంచి ఆదోని వన్ ఆదోని టూ అని చెప్పేసి అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది రాబోయే రోజుల్లో ఎట్లయినా అవసరం బట్టి ఇంకేమైనా ఉంటే కూడా అక్కడ మార్పు చేస్తామని చెప్పేసి చెప్పామే పూర్తయినాక ప్రశ్నలు పోలవరం మదన్పల్లి అన్నమయ్య యాజ్ ఇట్ ఈస్ ఉంటుంది కాబట్టి ఇరవై ఇరవై ఎనిమిది అవుతుంది మార్కపోతే మదన్పల్లి లేదు అన్నమయ్య అన్నమయ్య జిల్లా పేరు అట్నే ఉంటుంది అన్నమయ్య రాయచోటి ఇవి భాగం హెడ్ క్వార్టర్ ఇస్ మదన్పల్లి ఇట్స్ లైక్ అన్నమయ్య అట్ మదన్పల్లి ఇక్కడ రైట్ డౌన్ హాస్ అన్నమయ్య అట్ మదన్పల్లి అక్కడ అక్కడ ఇప్పుడు మీరు అలా అంటున్నారు ఏడుకొండల స్వామి దగ్గర ఉన్నటువంటి వ్యక్తి అన్నమయ్య మీరు ఒక ప్రాంతానికి ఎందుకు పెడతారండి రాజంపేటలో జన్మించారు అక్కడే అంట కాదు కదా బ్రహ్మాండ నాయకుని దగ్గర సేవ చేసినటువంటి వ్యక్తి అందరూ అలా అనుకుని ఒక పేరు ఇవాళ ఎన్టీ రామారావు గారు ఎక్కడ జన్మించారండి నిమ్మకూరులో ఎక్కడ ఇచ్చారండి అట్లా మీరు చూసుకుంటే అలాంటివి చాలా ఉన్నాయి అట్లా ఉండదు వాళ్ళకు ప్రాముఖ్యత ఉన్నటువంటి వారు ఎక్కడైనా పెట్టుకోవచ్చు అందుకనే పెట్టా పోలవరం కూడా పోలవరం ఉన్నటువంటి ప్రాంతం రావట్లేదు పక్కనే ఎందుకంటే ఎక్కడైతే రీహాబిలిటేషన్స్ జరిగినాయో ఎక్కడైతే మనుషులు అందరూ కూడా ఇక్కడ నుంచి అక్కడికి మార్చబడ్డారు అక్కడ డెవలప్ చేసి చేస్తానో అక్కడ పెట్టాముటర్స్ బట్ ఇట్ ఇస్ అన్నమయ్య జిల్లా ఎట్ మదన్పల్లి హండ్రెడ్ పర్సెంట్ మీరు అడిగిన దాంట్లో ఉంది ఏ ఎమ్మెల్యే కావచ్చు ఏ మంత్రి కావచ్చు వాళ్ళకి వాళ్ళ హెడ్ క్వార్టర్ పోయేదని బాధాకరమైన విషయం గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా డిస్కస్ చేసి చాలా కన్సర్న్తో అక్కడ ఉన్నటువంటి అందరితో కూడా చర్చించి ఎందుకంటే ఎవరు ఉండట్లేదు కాబట్టి రాజంపేట వాళ్ళు మేము ఉండము మేము ససేమిరాన్ని గొడవ చేస్తూ ఉన్నారు రైల్వే కొడుకు గొడవ చేస్తూ ఉన్నారు కాబట్టి తప్పనిసరి అందరితో చర్చించిన తర్వాత ఇందులో డ్రాస్టిక్ డెసిషన్ తీసుకోవడం వచ్చింది రాంప్రసాద్ రెడ్డి గారు చాలా బాధపడుతూ ఉన్నారు వారు అడుగుతూ ఉన్నారు వారు అంటే ఎవరు కూడా కోరుకోరు వెళ్ళిపోతారు అందుకని మీరు చెప్పినట్టుగా వారిని మళ్ళీ పిలిపించడం జరిగింది ఇప్పుడు కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మళ్ళీ క్యాబినెట్ తర్వాత కూడా వారి రూంలోకి పిలిచి మాట్లాడి చె ఉదాసీన జరిగింది తప్పకుండా అభివృద్ధి చేస్తాము రాయచోటిని ఎప్పుడు లేని విధంగా ఎందుకంటే వాళ్ళు ఆశ చూపించారు చూపించిన విధానంలో కూడా ప్రాపర్గా లేదు ఇప్పుడు వద్దు అనుకున్న వాళ్ళతో మనం ఎన్సేపు మాట్లాడగలం ఎన్సేపు మనం కలిసి జీవించగలం చుట్టుపక్కల అంటే ఆ రోజు పారదర్శక దర్శకంగా చేసి ఉండుంటే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు ఈరోజు వచ్చింది దానికి ఎఫెక్ట్గా రామప్రసాద్ రెడ్డి గారికి ఇబ్బందికరమైన వాతావరణం వచ్చింది తప్పకుండా ఆ ప్రాంతాన్ని అభివృద్ధిపరంగా గౌరవ ముఖ్యమంత్రిగా ఆశిస్తారు ఆశీర్వదిస్తారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఫీల్ అవుతా ఉన్నారు నేను చెప్పాను కూడా గతంలో రాయచోటిని అని వారు కూడా ఫీల్ అవుతా ఉన్నారు దాంట్లో డౌట్ లేదు కానీ ఎవరు కోరుకోవట్లేదు ఉంటాం రాయచోటితో రాయచోటి అనేది డిఫరెంట్లీ లొకేటెడ్ ప్లేస్ ఉంది మేము మేము గడపలో ఉంటామని చెప్పి రాజంపేట వాళ్ళు రైల్వే కోర్టులో మేము తిరుపతిలో ఉంటామని చెప్పేసి విపరీతంగా అడుగుతూ ఉన్నారు సో దాన్ని చేయడానికి చేశాను తప్ప వేరేది ఏం లేదు రాంప్రసాద్ రెడ్డి తప్పకుండా దీన్ని అధిగమిస్తాడు రాబోయే రోజుల్లో ఆ ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలో గౌరవ ముఖ్యమంత్రి గారు తప్పకుండా చేసి పెడతారు వాళ్ళకి వాళ్ళకి మెడికల్ కాలేజ్ కావాలా లేకపోతే ఇంకేమన్నా కావాలా అనేది అది చూసి తప్పకుండా చేసి పెట్టాడు కేవలం అడ్మినిస్ట్రేటివ్ గ్రౌండ్స్ గతంలో చెప్పే కదా ఇప్పుడు పొంగనూరు ఇప్పుడు పింగ పొంగనూరు ఇంతకు ఏ పార్లమెంట్ అండి దాన్ని తీసుకెళ్ళి చిత్తూరులో ఎందుకు పెట్టారండి ఆ రోజే పుంగనూరు ఉంటే ఇవన్నీ కలిపి అప్పుడు హెడ్ క్వార్టర్ పెట్టి అభివృద్ధి చేస్తుంటే బాగుండేది ఎందుకు పెట్టలేదు అన్నట్ల పొంగులోని ఇక్కడ తీసుకెళ్ళి చిత్రులు అది అది ప్రాపర్ జియోగ్రఫీగా టోపోగ్రఫీగా కరెక్టా కాదు కదా ఇది అన్ని పరంగా అన్ని వర్గాలకి న్యాయం చేసినట్టు ఉంటుంది రాయచోటికి కూడా యాక్చువల్గా మంచి జరుగుతుంది కాదు హెడ్ క్వార్టర్ పోయింది అనే బాధ అనేది తప్పకుండా ఉంటుంది ఆయనకి కానీ రామ్ గారు కానీ తప్ప గౌరవ ముఖ్యమంత్రి గారు రామప్రసాద్ గారికి ఎట్టి పరిస్థితులు అన్యాయం చేయరు అందుకనే వారిని కూడా పిలిచి మనం మాట్లాడడం జరిగింది అది కాదండి ఈ నిర్ణయాలు జిల్లాల పునర్విభజన అదేవిధంగా మండలాల్లో ఏదైతే పరిపాలన సౌలభ్యంగా కొన్ని మార్పులు తీసుకొచ్చామో మా ఉపసంఘం దాదాపు ఐదారు సార్లు మేము కూర్చోడమే కాకుండా అనేక మంది ప్రజల దగ్గర నుంచి ప్రజాప్రతినిధుల దగ్గర నుంచి వినతులు స్వీకరించి లోతుగా అధ్యయనం చేసి పరిపాలన సౌలభ్యమే కాకుండా ప్రజలు ఏ విధంగా కోరుకుంటున్నారు వాళ్ళు కూడా ఏ విధంగా దగ్గర అవుతుంది పరిపాలన ఉద్దేశంతో దీని గురించి ఒక అవగాహన తెచ్చుకున్న తర్వాతే మేము గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ నివేదిక అందించాం ఇందులో రాజకీయ కోణమో లేకపోతే ప్రత్యేకంగా ఒక నియోజకవర్గానికి ఇబ్బంది అవడం అనేది కొంచెం ఇబ్బంది అయినా గౌరవ ముఖ్యమంత్రి గారు బాధ్యత తీసుకుని సంబంధించిన మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారితో కూడా ప్రత్యేకంగా ఆయన సమావేశమై ఆ ప్రాంతానికి మరింత అభివృద్ధి చేసే విధంగా మనం ఖచ్చితంగా ఒక మాట ఇద్దాం దానికి నిలబడదాం అయితే సౌలభ్యం ని బేస్ చేసుకుని వితౌట్ ఎనీ పొలిటికల్ ప్రెజడ్యూస్ చాలా క్లియర్గా ఆనెస్ట్గా ట్రాన్స్పరెంట్గా చేసిన ఎక్ససైజ్లో భాగంగా ఆ కాన్స్టిట్యున్సీ రాయచోటి నియోజకవర్గంలో జిల్లా హెడ్ క్వార్టర్స్ ఏదైతే ఉందో ఈ రోజున మదనపల్లికి షిఫ్ట్ చేయాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఇందులో ఏ విధంగా వేరే విధంగా ఆలోచించాల్సిన అవసరం ఎవరికీ లేదు తప్పకుండా ఆ స్థానికంగా ఉన్న ప్రజలందరికీ కూడా మేలు జరిగే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు స్పందిస్తారని నేను భావిస్తున్నాను సంక్షేమం అభివృద్ధి అదేవిధంగా భవిష్యత్తు ఈ మూడిని దృష్టిలో పెట్టుకుని గౌరవ ముఖ్యమంత్రి గారు రెండు వేల ఇరవై ఐదులో మా కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ ఏ విధంగా కేంద్రం నుంచి గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సహకారంతో మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రభుత్వంలో చేస్తున్న అనేక కార్యక్రమాలు దిగ్విజయంగా ఏ విధంగా మనం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పూర్తి చేసుకున్నామో వాటి గురించి కేబినెట్లో చివరిలో ముఖ్యమంత్రి గారు సహచార మంత్రులందరికీ కూడా తెలియజేయడం జరిగింది దానికి పూర్తి వివరాలు మేము మీకు అందించబోతున్నాం కానీ ఇందాక అన్నట్టు అభివృద్ధి అభివృద్ధితో పాటు సంక్షేమం ఎన్నడూ లేని విధంగా యాభై వేల కోట్ల రూపాయలు ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల ద్వారా రాష్ట్ర ప్రజలకు అందించగలిగాం ఒకటో తారీఖే కాదు ఒకటో తారీఖు ఒక సెలవు అయితే ఒకరోజు ముందే ఆ కుటుంబాలకి చేర్చే విధంగా ఒక నిర్ణయం తీసుకున్నాం అదేవిధంగా గ్రామ సచివాలయాలు స గ్రామ వార్డు సచివాలయం అయితే గతంలో ఆ ప్రభుత్వం కొంతవరకు సరైన ఒక సిస్టమ్ ఏర్పాటు చేయకుండా చేశారు ఆ మార్పు కూడా తీసుకొచ్చి ఈరోజు క్యాబినెట్లో స్వర్ణ గ్రామం స్వర్ణ వార్డు అనేది ఈరోజు మా క్యాబినెట్ దీనికి పూర్తిగా మద్దతు పలికింది రాష్ట్రంలో ఉన్న రహదారులకి ఈ రోజు వరకు పన్నెండు వందల కోట్లు అదేవిధంగా కొత్తగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల వరకు మంజూరు చేసి రహదారులు మరమ్మత్తు కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి పరిపాలన తీసుకొచ్చే విధంగా ముందుకెళ్ళాం సూపర్ సిక్స్ రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా సక్సెస్ చేయగలిగాం ఎక్కడ కూడా రాజీ పడకుండా ఉన్న ప్రతి కుటుంబానికి సంక్షేమం చేరే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక పట్టుదలతోటి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మేము వీటిని అధిగమించాం అదేవిధంగా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిసారి ప్రతి గ్రామంలో కూడా గ్రామ సభలు జరిగే విధంగా ఒకే రోజున పల్లె పండుగ అనే కార్యక్రమం తీసుకొచ్చి మరొకసారి చైతన్యాన్ని నింపారు ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టే విధంగా పంచాయతీరాజ్ వ్యవస్థని మరింత బలోపేతం చేసుకుంటూ ముందుకెళ్ళిన పరిస్థితులు మనం చూసుకుంటూ వచ్చాం ఇన్ఫ్రాస్ట్రక్చర్లోనూ ఇన్వెస్ట్మెంట్లోనూ ఎక్కడ కూడా తగ్గకుండా మన రాష్ట్రంలో రావాల్సిన పెట్టుబడులు ప్రత్యేకంగా విశాఖపట్నంలో మనకి గూగుల్ లాంటి సంస్థ వచ్చి డేటా సెంటర్ ఏర్పాటు చేయడం ప్రపంచంలోనే అతి భారీ భారీ పెట్టుబడిగా ఈరోజు మనకు ప్రత్యేకత గుర్తింపు రావడం వలన నిజంగా మనందరం కూడా గర్వపడాల్సిన సందర్భం ఇది అదేవిధంగా రాబోయే రోజుల్లో ప్రతి పౌరుడికి మరింత మెరుగైన సేవలు అందించే విధంగా ఈ వాట్సాప్ సర్వీసెస్ కానివ్వండి టెక్నాలజీని కానివ్వండి డేటా లేక్ ద్వారా ఖచ్చితంగా మనం ఇంకా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని ఉపయోగించాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు చాలా స్పష్టంగా మా అందరికీ కూడా చెప్పడం జరిగింది